హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. ఈరోజు మనమైతే విజయవాడ రామలింగేశ్వర నగర్ కట్ రోడ్లో జరిగేటటువంటి ఫిష్ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ మార్కెట్నే పడమటలంక ఫిష్ మార్కెట్ అని కూడా పిలవడం జరుగుతుంది. మార్కెట్లో అయితే అన్ని రకాల చేపలు అయితే దొరుకుతాయి. కృష్ణానది చేపలు దొరుకుతాయి, అదేవిధంగా సముద్రం చేపలు, చెరువు చేపలు కూడా ఇక్కడైతే దొరుకుతూ ఉంటాయి అన్నమాట. చాలా మంచి ప్రైజుల్లో అయితే ఉంటాయి. ఈరోజు మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయో అడిగైతే తెలుసుకుందాం. మార్కెట్ స్టార్టింగ్ అనమాట ఇదంతా కూడా. స్టార్టింగ్లోనే చేపలన్నీ చూసి ఇక్కడే తక్కువ రేటు అని చెప్పేసి వీళ్ళంతా చెప్తూ ఉంటారు. మనమైతే ఇక్కడ వాళ్ళు చెప్పిన రేటుకి ఇక్కడే కమిట్ అయిపోయి అయితే తీసుకోకూడదు. ఒక్కసారి మార్కెట్ అంతా తిరిగి చూసుకున్నట్లయితే మనకి ఎక్కడ చేపల రేట్లు తక్కువగా ఉన్నాయి, ఎలా ఉన్నాయి అని చెప్పేసి అయితే మంచి క్వాలిటీ అయితే తెలుస్తుంది. సో అప్పుడైతే మనకి మంచి చేపలు ఎక్కడ తక్కువ రేటు దొరుకుతున్నాయి, లేదా ఎక్కువ రేటు ఉన్నట్లయితే అవి ఎలా ఉన్నాయి ఏంటని అయితే చెక్ చేసుకొని అయితే కొనుక్కోవచ్చు. స్టార్టింగ్లో ఉన్నటువంటి మార్కెట్ లేదా ఈ షాపుల దగ్గర అయితే వెంటనే కొనేసుకోకూడదు అనమాట. మార్కెట్ మొత్తం ఒక రౌండ్ తిరిగినట్లయితే మనకి ఎవరి దగ్గర ఎలాంటి చేపలు ఉన్నాయి, మనకు కావాల్సింది ఏ చేపలు, ఎంత ధరలో వస్తున్నాయి అని అయితే తెలుస్తుంటాయి అన్నమాట. ఈరోజైతే పటమటలంక ఫిష్ మార్కెట్కి అయితే చాలా మంచి కృష్ణానదికి సంబంధించినటువంటి ఒరిజినల్ నది చేపలు అయితే వచ్చాయి. ఇవి వచ్చేసి వీటిని చిప్పలని చెప్పేసి అయితే అంటారు. ఈ చిప్పలు వచ్చేసి కేజీన్నర వంద రూపాయలకి అయితే చెప్పారు. ఇవి వచ్చేసి రాగండి అనమాట. రాగండి వచ్చేసి ఇవన్నీ కూడా నదిలో పట్టినటువంటివి, కృష్ణా నదిలో. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క చేప కేజీ రెండు వందల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. అటు పక్కనే ఉన్నవి కాకిచిత్రలు అనమాట. అన్న ఇవి ఎంత చెప్పారు కేజీ? ఇవి కూడా కాకిచిత్రలు కూడా అయితే కేజీ రెండు వందలకి అయితే చెప్పారు. ఇవన్నీ కృష్ణ రాగండి అని చెప్పారన్న. రాగండి కూడా రెండు వందలు, కాకిచిత్ర అయితే నూట యాభై రూపాయలకి అయితే చెప్పారు. బాబాయ్ ఇవేం చేపలు? తుళ్ళులు. ఇవెంత? తుళ్ళులు అయితే కేజీ రెండు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఇవి గండల? గండ ఎంత? గండ అయితే కేజీ వంద రూపాయలకి అయితే చెప్పారు. వదిలే వాళ్ళకెంత? వాళ్ళ వాళ్ళకి కూడా కేజీ రెండు వందల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. ఇవి వచ్చేసి బండపారలకి అయితే చెప్పారు. ఇవి కూడా కేజీ రెండు వందల రూపాయలకైనా అయితే చెప్పడం జరిగింది. ఇవేం చేపలన్నా?
కన్నింకాయ అంటారు. కన్నింకాయ.
కన్నింకాయ. ఈ చేపలు వచ్చేసి కన్నింకాయ చేపలకి అయితే చెప్పడం జరిగింది. ఇవి కూడా కేజీ రెండు వందల రూపాయలకైనా అయితే బ్రదర్ చెప్తున్నారు.
వీటిని వచ్చేసి కవ్వాసలు అని చెప్పేసి అంటారని అయితే బ్రదర్ చెప్తున్నారు. వీటి ధర కూడా కేజీ రెండు వందల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. వీటిలో ముళ్ళు అనేది చాలా తక్కువగా అయితే ఉంటాయంట. డైరెక్ట్గా మనము ఫ్రై టైప్ చేసుకోవడానికి బాగుంటుందని అయితే బ్రదర్ చెప్తున్నారు. ఇక్కడ కూడా అయితే రాగండలు ఉన్నాయి. అదేవిధంగా ఇది వచ్చేసి పూమేన్ అని చెప్పేసి అంటారంట. మనకి కొర్రమేన్కి దీనికి తేడా అయితే చూసుకోవచ్చు. దీన్ని వచ్చేసి పూమేన్ అంటారని అయితే బ్రదర్ చెప్తున్నారు. ఈ పూమేన్ ధర వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలకి అయితే చెప్పారు. ఇది కూడా కృష్ణానదిలో పట్టినటువంటి చేప అన్నమాట పూమేన్ అయితే. ఇక్కడ ఈ మార్కెట్లో కనిపించేటటువంటి ఈ చేపలన్నీ కూడా అయితే మనకి కృష్ణానదిలో పట్టుకొచ్చి అయితే ఇక్కడ అమ్ముతూ ఉంటారు. చూడొచ్చు, ఈ చేపలన్నీ కూడా అన్నీ కృష్ణానది చేపలు అన్నమాట. అందుకే మనకి ఇవన్నీ కూడా కేజీ కేజీన్నర లోపే అయితే ఉంటాయి. మామూలుగా చెరువుల్లో పట్టిన రాగండి చేపలు అయితే మనకి మూడు కేజీలు నాలుగు కేజీల వరకు కూడా అయితే దొరుకుతుంటాయి. కానీ ఇవన్నీ కృష్ణానదిలో పట్టిన చేపలు అవ్వటం వల్ల అయితే ఇవి చాలా తక్కువ వెయిట్లోనే అయితే ఉంటుంటాయి. ఇప్పటివరకు చూసిన అన్నీ కూడా అయితే కృష్ణానదిలో పట్టినటువంటి చేపలు అనమాట. ఇప్పుడు చూపించేవన్నీ కూడా చెరువుల్లో పట్టుకొస్తారు కదా ఆ చేపలు అనమాట. అవి కూడా అయితే ఇక్కడ దొరుకుతాయి. ఇంగో ఇక్కడ లైవ్ కనిపిస్తున్నాయి కదా, ఆ చేపలకి ఈ చేపలకి తేడా అయితే చూసుకోవచ్చు. బ్రదర్ రాగండి ఎంత కేజీ?
రాగండి అన్న, రాగండి అంట.
రెండు వందలు. బొచ్చ అయితే బొచ్చ అయితే రెండు ఇరవైకి అయితే చెప్పారు. రాగండి బొచ్చ రెండు కూడా ఇక్కడైతే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అన్న కొరమేన ఎంత?
రేట్ అడగద్దు.
ఐదు వందలు. కొరమేన వచ్చేసి కేజీ ఐదు వందల రూపాయలకి అయితే చెప్తున్నారు. ఇవి వచ్చేసి మట్టగుడిసెలు అని చెప్పేసి అయితే అంటారు. ఈ వీటి ధర వచ్చేసి కేజీ రెండు వందల యాభై రూపాయలకి అయితే చెప్తున్నారు. బ్రదర్ దగ్గర అయితే మనకి ఇక్కడ పీతలు అయితే ఉన్నాయి. అన్న ఎంత కేజీ?
మూడు వందలు అన్న.
ఈ పీతలు అయితే కేజీ మూడు వందల రూపాయలకి అయితే చెప్తున్నారు. మంచి సైజులు కూడా అయితే ఉన్నాయి. ఇవన్నా పండుగప్ప ఎంతన్నా? అమ్మా ఎంత పండుగప్ప?
ఇది ఆరు, ఇది ఐదు యాభై,
ఆహా, ఈ పెద్దగా ఉన్నదైతే ఆరు వందల రూపాయలు అయితే చెప్పారు.
ఆరు యాభై.
ఇవి వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలకి అయితే చెప్పడం జరిగింది.
ఫ్రెష్ చేప సందుతో తెచ్చాం.
దీన్ని వచ్చేసి ఆరు వందల రూపాయలకి అయితే కేజీ చెప్పారు. ఇటు సైజు రెండు ఉన్నటువంటి కొంచెం చిన్నవైతేనేమో ఐదు వందల యాభై రూపాయలుగా కేజీ అయితే చెప్పారు.
ఇక్కడ ఈవిడ దగ్గర అయితే చాలా రొయ్యలు, ఇక్కడైతే రకరకాల రొయ్యలు చేపలు అయితే ఉన్నాయి. వాటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. అక్క, వీటి ధర ఎంత అక్క?
అవి నాలుగు వందలు కేజీ.
నాలుగు కేజీ నాలుగు వందల రూపాయలు అయితే చెప్పారు. ఈ రొయ్యలు అక్క?
నాలుగు యాభై.
ఈ రొయ్యలు వచ్చేసి కేజీ నాలుగు వందల యాభై రూపాయలకి అయితే చెప్పారు. మంచి సైజు ఉన్నాయి ఈ రొయ్యలు అయితే. ఇవక్క?
మూడు ఇరవై.
ఇవి వచ్చేసి కేజీ మూడు ఇరవైకి అయితే చెప్పారు.
అవి రెండు వందలు కేజీ.
దీన్ని వచ్చేసి మనకి కేజీ రెండు వందల రూపాయలకి అయితే చెప్పారు. మంచి పెద్ద సైజు చేపలు అయితే ఉన్నాయి.
వంద పారు.
బండపారలు ఎంత కేజీ?
ఐదు వందలు.
కేజీ ఐదు వందలా? వీటినే ఉంటారు ఏడు యాభై.
ఏడు యాభై.
ఏమంటారు వాటిని?
చందాలు.
సందువాలు ఏడు యాభై.
అవి పదిహేను వందలు కేజీ.
ఇవైతేనో పదిహేను వందల కేజీ పెద్ద సందువాలు. ఇవి ఇసుక దంతులా?
ఇసుక దందులు గులిగింతలు మూడు యాభై, రెండు యాభై, మూడు యాభై.
ఓకే. బొమ్మిడాయలు అయితే కేజీ వెయ్యి రూపాయలు. ఈ రొయ్యలు ఎంత కేజీ?
నాలుగు యాభై, నాలుగు వందలు, నాలుగు యాభై, రెండు డెబ్బై, మూడు డెబ్బై.
నాలుగు వందలు, నాలుగు యాభై, రెండు డెబ్బై, మూడు డెబ్బై.
మెత్తళ్ళు కిలో ఐదు వందలు చేసిన మెత్తళ్ళు.
చేసిన నెత్తళ్ళు అయితే కేజీ ఐదు వందల రూపాయలకి అయితే చెప్తున్నారు. ఇగో ఇవన్నీ కూడా బామ్మ దగ్గర అయితే ఉంటాయి.
మేము కట్టేవాళ్ళం కాదు, కారణం కట్టాము.
ఒరిజినల్ పీతలు కూడా అయితే ఉన్నాయి బామ్మ దగ్గర.
మూడు యాభై కేజీ, మూడు యాభై.
మూడు యాభై కేజీ. ఓకే.
గొడ్డుగప్పులు ఆరు యాభై, ఆరు వందలు కేజీ.
పండుగప్పు వచ్చేసి కేజీ ఆరు వందల రూపాయలకి అయితే చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఈ బామ్మ దగ్గర అయితే ఉంటాయి. బామ్మనైతే చూడొచ్చు. ఇక్కడ బ్రదర్ దగ్గర అయితే ఎప్పుడు కూడా చాలా పెద్ద చేపలు అయితే దొరుకుతూ ఉంటాయి. వాటిలో ఇప్పుడు మనకి ఇక్కడైతే గడ్డి మూసలు అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి రెండున్నర కేజీ వరకు అయితే ఉంటుందని అయితే చెప్తున్నారు. అదేవిధంగా బ్రదర్ దగ్గర బొచ్చులు అయితే ఉన్నాయి. బొచ్చు వచ్చేసి ఐదు కేజీలు బరువు ఉన్నాయి కూడా అయితే ఉన్నాయి. చూడొచ్చు చేపలు అయితే. అదేవిధంగా రూప్ చందులు కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి రెండు కేజీల వరకు ఉంటాయి అని అయితే చెప్పారు.